హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. మనము బయట పనులు చేసుకొని బాగా స్ట్రెస్ అయ్యి ఇంటికి వస్తాము. కానీ ఇంట్లో ఆక్సిజన్ లెవెల్ మనం ఖచ్చితంగా చూసుకోవాలి. మన ఇంట్లో చాలామంది ఉంటాం, కానీ ఆక్సిజన్ అనేది బయట నుంచి ఇంట్లోకి రావాలి కనుక ఇంట్లో కూడా ఆక్సిజన్ అనేది ప్యూర్ కావాలి. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్లు ఖచ్చితంగా ఉన్నవి. అవి మీరు గ్రహించి అవి మీ ఇంట్లో ఏ విధంగా పెట్టుకోవాలనేది మీరు సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను. ముందుగా మనం మనీ ప్లాంట్ గురించి తెలుసుకుందాం. మనీ ప్లాంట్ అనేది ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చు. ముందుగా ఇది మట్టి పాత్రలో తీసుకున్నా. ఇది ఏ విధంగా సెట్ చేశానంటే, ముందుగా మనం ఇలా పాట్ తీసుకోవాలి. ఇది మన మార్కెట్లో దొరుకుతుంది. ఇది మట్టి పాత్ర. మట్టి పాత్రలో హెల్తీగా ఉంటుంది మొక్క. మనం బయట గార్డెన్లో మనం నర్సరీ నుంచి తెచ్చుకున్న మనీ ప్లాంట్ ఎక్కువ శాతం మన గార్డెన్లో మట్టిలో ఎక్కువ శాతం పెంచండి. పెద్ద మొక్క అయిన తర్వాతకి మనకి ఎవరైనా గిఫ్ట్ గిఫ్ట్ పర్పస్లోనైనా సరే మన ఇంట్లో ఈ విధంగా డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనీ ప్లాంట్ అనేది ఈ విధంగా వేరు వ్యవస్థని ఇలా బౌల్లో మనం అమర్చుకోవాలి. ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇలా వేరు వ్యవస్థని ఇలా తూర్చినాక తర్వాతకి మనము రంగురాళ్ళు దొరుకుతాయి మార్కెట్లో. ఈ స్టోన్స్ అనేవి ఈ విధంగా మర్చుకోవాలి. ఇవి టైట్గా ఉండాలి, ఎందుకంటే మొక్క అనేది టైట్గా ఉంటే హెల్తీగా ఉంటుంది. ఎలా అన్నది కూడా నేను చూపిస్తాను. మొక్క అనేది ఎప్పుడైనా సరే నిటారుగా ఉండాలి. చాలామంది కూడా అరే ఇంట్లో మొక్కలు బతకవు కదా, మనీ ప్లాంట్ ఎన్నిసార్లు పెట్టినా కూడా మొక్క కదా, ఇది వాటర్లో బతుకుతుంది, సాయిల్లో బతుకుతుంది. ఓకే, వాటర్లో అనేది ఇగో ఈ విధంగా కూడా పెంచుకోవచ్చు. ఇలా టైట్గా ఉండాలి. ఇలా టైట్గా ఉంటేనే ఇది హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే నేను అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఇలా మనం ఇలా అమర్చుకున్నాక వాటర్ అనేది మనం ప్రతిరోజు పోయకుండా టూ డేస్కి ఒకసారి పోయొచ్చు. ఎందుకంటే ఇది మట్టి పాత్ర కనుక ఇలా వాటర్ అనేది ఉంటుంది, ఇబ్బంది లేకుండా హెల్తీగా ఉంది మొక్క. వాటర్ అనేది చూడండి ఆ సైజులోనే ఉండాలి, మరీ నిండుగా ఉంటే కొద్దిగా కులిపోయే అవకాశాలు ఉంటుంది, ఇది గమనించండి. అదేవిధంగా ఇది హెల్తీగా ఉండాలని తెలుసుకోవాలంటే ఇప్పుడు ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ గా ఈ గాజు గ్లాస్లో మనకు వేరు వ్యవస్థ చూడండి, ఇలా వైట్గా ఎలా స్ప్రెడ్ అవుతుందో, ఇది హెల్తీగా ఉన్నట్టు. ఇలా మొక్క అనేది స్ట్రిఫ్గా ఉండాలి. ఇలా స్ట్రిఫ్గా ఉంటే ఎన్ని రోజులైనా కూడా మనం మనీ ప్లాంట్ పెంచుకోవచ్చు. Money plant twenty four hours oxygen ఇస్తుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసుకొని పాజిటివ్ని ఇస్తుంది కనుక ఇది ఇంట్లో ఉంటే కూడా శుభం జరుగుతుందని ఇక్కడ మనకు తెలుస్తుంది. అదేవిధంగా మెయిన్ ముఖ్య ముఖ్యంగా అలోవెరా, కలబంద. కలబంద అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దీని ఉపయోగాలు కూడా మీ అందరికీ తెలుస్తుంది. ఈ విధంగా కూడా కలబందని మనం అమర్చుకోవచ్చు. ఇది ఇట్లా బౌల్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదంటే మనం ఐస్ క్రీమ్స్ తింటాం కదా, దానికి కూడా ఇలా వస్తుంది. ఇది ఐస్ క్రీమ్ మా బాబు తింటే దాన్ని మేము ఈ విధంగా సెట్ చేసాము. ఏం లేదండి, అలోవెరా మనకి ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. ఇలాంటి ఇంట్లో ఖచ్చితంగా ఒక ఐదారు మొక్కలు ఇలా ఉంటే, ఎందుకంటే ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఆక్సిజన్ ఇస్తుంది. ఇలాంటి బెస్ట్ మెడిసిన్ ప్లాంట్ ఇంట్లో ఆక్సిజన్ని, నెగిటివ్ ఎనర్జీని కూడా ఇది పూర్తి గ్రహిస్తుంది. ఇది అదృష్టమైన మొక్క. దీన్ని ఈ విధంగా కూడా మనము ఇంట్లో ఉంచుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, చూస్తానికి కూడా చాలా లుక్గా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కూడా వేయొచ్చు. ఇది ఏ విధంగా అంటే ఇంట్లో కూడా స్టోన్స్ ఉంటాయి. స్టోన్స్ పెట్టుకొని లైట్గా వాటర్ లైట్గా వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. త్రీ డేస్కి ఒకసారి లైట్గా, ఎందుకంటే ఇది ఆల్రెడీ మట్టి పాత్ర కనుక తేమ అనేది చూసుకొని మనం ఉంచుకోవచ్చు. ఫైనల్గా స్నేక్ గార్డ్, ఇది అందరికీ మీకు తెలిసే ఉంటుంది. స్నేక్ గార్డ్ అనేది నాసా వాళ్ళు కూడా చెప్పారు, బెస్ట్ ప్యూరిఫైయర్ ప్లాంట్ ఇది. ప్రతి ఇంట్లో కూడా బతికే మొక్క. కొద్దిగా సన్లైట్ ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా సన్లైట్ అనేది ఈ మొక్కలన్నిటికీ సన్లైట్ లేకున్నా ఏం కాదు, కొద్దిగా లైట్ ఉన్న ప్రాంతంలో ఇంట్లో డెకరేటివ్ లైట్స్ ఉంటాయి కదా, వాటి కింద పెట్టినా సరిపోతుంది. అది మీరు చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా స్నేక్ గార్డ్ అనేది ఇది twenty four hours oxygen plant. ఇది ఎక్కువ జాగ్రత్త చూసుకోని అవసరం లేదు, లైట్గా వాటర్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ జాగ్రత్త చూసుకుంటే అది చనిపోయే అవకాశాలు ఉంటుంది. ఇది బెస్ట్ ప్యూరిఫైయర్ ప్లాంట్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీని పూర్తి స్థాయిలో ఇది తరమేస్తుంది. కనుక ఇలాంటి ప్లాంట్స్ అనేది మీ ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఇలాంటి ఆక్సిజన్ ప్లాంట్స్ పెట్టుకోవాలని కోరుకుంటూ జై GREENBHARATH.